పున్నమి కన్నతల్లి కమలి ఫోటో భానుమతమ్మ చూడగానే, నేను ఎవరి మొహం చూడకుండా ఇన్నేళ్ళు బ్రతుకుతున్నానో, ఎవరి మాట పేరు వింటే కోపంతో ఊగిపోతానో, అలాంటి దాని ఫోటో నా కంట పడేలా చేశావు. దీని ఆలోచనను నాలో పుట్టించావు. దీని జ్ఞాపకాలు ఏవి ఇంట్లో ఉండకూడదని చెప్తే ఈ ఫోటో మాత్రం ఎందుకు ఈ ఇంట్లో ఉన్నది? అంటే ఈ ఫోటో కావాలని నువ్వే దాచుకున్నావా? నిజం చెప్పు, లేదంటే నా చేతుల్లో ఇప్పుడే ఇక్కడే నువ్వు చస్తావు అని చెప్పి భానుమతమ్మ సావిత్రిని అంటూ ఉంటే, అవునత్తయ్య, నేనే ఈ ఫోటోని దాచుకున్నాను అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. నాకు ద్రోహం చేసిన దాని ఫోటో దాచుకుంటావా నిన్ను అని చెప్పి భానుమతమ్మ సావిత్రిపై కోప్పడుతూ ఉంటుంది. రాబోయే అప్కమింగ్ ఎపిసోడ్లో భానుమతమ్మకు కమలికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.